హౌస్ మేట్స్ అందరూ ఈ వీకెండ్లో ఎంత ఎంటర్టైన్మెంట్ ఇచ్చారో అలానే అంతే ఫైరింగ్ ఎమోషనల్గా కూడా గడిచిపోయింది. ఇక నాగార్జున హౌస్ లోపలికి వచ్చి రాగానే పల్లవి ప్రశాంత్ డెత్ ఇన్సిడెంట్స్పై మాట్లాడుతూ కనిపించేశారు. ఏంటి ప్రశాంత్, హౌస్లో నీకు ఎంతో ఇష్టమైన శివన్నే నిన్ను చంపేశాడు, టాస్క్ నేను అవుట్ చేశాడంటే నీకు ఎలా అనిపించింది అంటే, సార్ నాకు మొదట్లో చాలా బాధ అనిపించింది. అసలు హౌస్లో నేను ఏకైక వ్యక్తి నమ్మేది శివన్ననే. అటువంటి అన్నయ్య నన్ను చంపేసేసరికి అసలు టాస్క్లో ఉండకుండా ఛాన్స్ ఇచ్చే ఛాన్స్ కూడా లేకుండా చేశారు. గత వారం కూడా మీరు ఆల్రెడీ టాస్క్లో ఎక్కడ పర్ఫామ్ చేయట్లేదని చెప్పినప్పుడే నేను చాలా ఫీల్ అయ్యాను. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలనుకున్నాను. ఆ విషయం చెప్పి శివన్న దగ్గర కూడా బాధపడ్డా. అలా నా బాధంతా తెలిసిన శివన్నే నన్ను టాస్క్లో అవుట్ చేయడంతో చాలా బాధపడ్డాను సార్ అంటూ పల్లవి ప్రశాంత్ చెప్పడంతో, ఒరే సారీ రా, అక్కడ నువ్వు తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు, ఇంకేం చేయమంటావు అంటూ శివాజీ అయితే నాగార్జున ముందు ఎక్స్క్యూజ్ చేస్తూ వచ్చేసారు. అంతలోనే నాగార్జున, ఇది బిగ్ బాస్ హౌస్, ఇక్కడ ఏదైనా జరగచ్చు, శత్రువులు మిత్రువులు ఎవరైనా ఉల్టా పుల్టా కావచ్చు, ఇది సీజన్ సెవెన్ అంటూ నాగార్జున అయితే ఇచ్చి పడేశారు.